యాంకర్ అనసూయ అంటే కేవలం ఒక టీవీ యాంకర్ కాదు, ఆమె ఒక ట్రెండ్ సెట్టర్. బుల్లితెరపై తన మాటలతో, అద్భుతమైన డ్రెస్సింగ్ సెన్స్తో ప్రేక్షకులను కట్టిపడేసింది. జబర్దస్త్ షోతో ఆమె సాధించిన క్రేజ్ అపారం. ఆ తర్వాత సినిమా అవకాశాలు వెల్లువెత్తాయి. అనసూయ కేవలం గ్లామర్కే పరిమితం కాలేదు, నటనలోనూ తన ప్రతిభను చాటుకుంది. రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రలో విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత క్షణం, పుష్ప, యాత్ర, దర్జా, విమానం, పెదకాపు వన్, ప్రేమ విమానం, రజాకార్ వంటి సినిమాలలో విలక్షణమైన పాత్రలు పోషించి ఒక నటిగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. న్యూస్ రీడర్గా కెరియర్ మొదలుపెట్టిన అనసూయ ఆ తర్వాత యాంకర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా పలు విభిన్న పాత్రల్లో కనిపిస్తూ మెప్పిస్తుంది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే అనసూయ ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండు ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలతో రచ్చ చేస్తూ ట్రోలింగ్ బారిన పడుతుంది ఆమె. ఇక హీరో విజయ్ దేవరకొండతో వివాదం గురించి అందరికీ తెలిసిందే. తనని విమర్శించిన వారిని అదే రీతిలో ధీటుగా సమాధానం కౌంటర్ ఇస్తుంటుంది ఈ హాట్ బ్యూటీ. అనసూయ ఏం చేసినా కూడా సంచలనమే అన్నట్లుగా ఉంటుంది. నలభై ఏళ్ల వయసులో కూడా సూపర్ హాట్గా కనిపిస్తూ అభిమానులను అలరిస్తుంటుంది. గ్లామర్గా కనిపించడానికి అనసూయ తెగ కష్టపడుతూ ఉంటుంది. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఇక సోషల్ మీడియాలో అనసూయ చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఇదిలా ఉంటే తాజాగా అనసూయ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో అనసూయ తన భర్తతో కలిసి వెకేషన్కి వెళ్ళింది. ఈ సందర్భంగా భర్తతో కలిసి ఎంజాయ్ చేసిన ఫోటోలు, వీడియోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఈ వీడియోలను కొందరు దుర్మార్గులు అశ్లీలంగా చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇది చూసిన అనసూయ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ఇలాంటి వీడియోలను చేయడానికి సిగ్గు శరం ఉండాలంటూ తిడుతున్నారు. మరికొందరు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అంటూ ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. మరి దీనిపై అనసూయ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. అనసూయ మీద ఇలా అశ్లీలంగా వీడియోలు చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.